జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జరగా జరగా లుంగి.
వచ్చే వినాయక విగ్రహాన్ని మన
నువ్వు పట్టుకో, గుదమర గుంజుతా నేను.
ఏదైతే లైట్లు బిగించినటువంటి టవర్స్ ఉన్నాయో టవర్స్ కు దూరంగా ఉండాలి.
గణేష్ నిమజ్జనం సందర్భంగా సూర్యాపేట పట్టణంలో
అదేవిధంగా ఎవ్వరు కూడా బారికేడ్లు దాటి చెరువులో దిగవద్దండి.
జరుగుతున్న ఈ కార్యక్రమానికి మా ప్రీతమ నాయకులు దామోడి గారి ఆదేశాలు అయితేంది, యువ నాయకులు సర్వోత్తముడి గారి సూచన మేరకు ఈరోజు పట్టణంలో ఉండబడిన వివిధ వార్డులు పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఏడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ముప్పై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఆ తర్వాత పదహారు, ముప్పై రెండు, పంతొమ్మిది, పదమూడు, తర్వాత ఇరవై ఒకటి, ఈ ముప్పై ఏడు వార్డు, ఇన్ని వార్డులు కూడా దాదాపుగా ఒక డెబ్బై ఎనభై విగ్రహాలను మండపాలను సందర్శించుకొని అక్కడ ఉన్న భక్తులతోటి మాట్లాడడం జరిగింది.
మీతో పాటు వచ్చినటువంటి పిల్లలు జాగ్రత్త అండి. పిల్లల్ని జాగ్రత్తగా మీ వద్దనే ఉంచండి. పిల్లలు ఆడుకుంటూ బారికేడ్ దిగి చెరువులో దిగే ప్రమాదం ఉంది. దయచేసి తల్లిదండ్రులు జాగ్రత్త ఉండాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఎందుకంటే తొమ్మిది రోజులు చాలా పవిత్రంగా ఎంతో గణనాథుని మన పేట ప్రజలందరూ కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. ప్రత్యేకించి మన సూర్యాపేటలో బ్రహ్మాండంగా మహిళలు అయితేంది, సోదరులు అయితేంది, అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు భగవంతుణ్ణి మంచిగా పూజలు చేసుకొని ఈరోజు పదో రోజు నిమజ్జన కార్యక్రమం బ్రహ్మాండంగా ఇక్కడ మన సదోల చెరువులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా మున్సిపల్ శాఖ అయితేంది, పోలీస్ శాఖ అయితేంది, హెల్త్ డిపార్ట్మెంట్ వారు అయితేంది, అందరూ కూడా అన్ని విభాగాల అధికారులు బ్రహ్మాండంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా నాయకుడు దామగుడి గారి పక్షాన వారికి మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్ష తెలియపరుస్తూ, ఈ సూర్యాపేట పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుని కూడా, అమ్మలు అక్కలు అందరికీ కూడా ఆ భగవంతుడు మంచి జరగాలని చెప్పి కోరుతూ, మళ్ళొచ్చే వినాయక చవితి కూడా ఈసారి ఏడు వందల చిల్లర విగ్రహాలు పెట్టిర్రు. ఈసారి కూడా మన కొత్తగా వచ్చిన మన ఎస్పీ గారు డీజే సిస్టమ్ను ఈసారి పూర్తిగా బ్యాన్ చేయించడం కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే దాంతో చాలామంది హార్ట్ హార్ట్ పేషెంట్స్ ఉన్న తర్వాత ఇంకా ఇతరత్ర కారణాలతోటి ఆ డీజే తోటి బాగా డిస్టర్బెన్స్ అవుతుందని చాలా స్ట్రిక్ట్గా పోలీస్ శాఖ వారు దాన్ని బంద్ బ్యాన్ చేయడం కూడా వారికి అభినందనలు తెలియపరుస్తూ ముగిస్తాం.